మండలం. అందరికీ నమస్తే. మహిబాద్ జిల్లా నెల్లికుదురు మండలం ఆలేరు విలేజ్లో రూపురెడ్డి గోపాల్ రెడ్డి గారి ప్లాంటేషన్ పామాయిల్ క్షేత్రంలో మనం ఉన్నాము. ఇది మొత్తం ఆరు ఎకరాల ప్లాంటేషన్, ఆరు ఎకరాల పామాయిల్ తోట. దీంట్లో అంతర పంటగా అగర్వుడ్ ప్లాంటేషన్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా రూపురెడ్డి గోపాల్ రెడ్డి గారి ప్లాంటేషన్ జరుగుతూ ఉంది. ఈ రోజున మనం ఈ ప్లాంటేషన్ ఎలా చేయాలి, ఈ ఈ సాయిల్లో కానీ ఈ వాతావరణంలో ఉన్న రైతులందరూ ఏ విధంగా ప్లాంటేషన్ చేయాలని చూద్దాం. ఇప్పుడు ఒక జానలోతు గుంట తీసి పామాయిల్ మొక్క నుండి ఆరు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకొని ఇలాంటి కర్ర ఒకటి తీసుకొని ఆరు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకొని ఈ రకంగా ఈ కర్రని ఆరు ఫీట్ల ఈ రకంగా మనకి ఎక్కడైతే పామాయిల్ ఉందో పామాయిల్ నుంచి ఇట్లా ఆరు ఫీట్ డిస్టెన్స్ పెట్టుకొని డైరెక్ట్గా ఈ మొక్కని ఏదైతే ప్యాకెట్ ఉందో కింద వైపు కూడా నీట్గా ఇట్లా వేర్లు వచ్చినా ఏం కాదు, కింద వైపు కూడా మొత్తం తీసేసి ఈ డిస్టెన్స్లో లోపల ఇంత ఈ సాయిల్ అయితే కొంచెం వేసుకొని ఈ మట్టి ఈ ఏదైతే మట్టి ఉందో ఈ మట్టి అంతా లోపల నెట్టేసి ఎంత ఉందంటే ఇది బియ్యం ఊపిరితిత్తుల నుంచి రెండు ఇంచులు మూడు ఇంచులు లోపల కానీ ఉంది. ఈ సాయిల్లో కొంచెం మట్టి అంతా నెట్టేసి కంప్లీట్గా ఏదైతే మనం గడ్డపారతో బయటికి తీసిన మట్టి అంతా ఫస్ట్ నెట్టేయాలి, ఏది ఒత్తకుండా ఫస్ట్ నెట్టేసి ఇట్లా మొక్కను పట్టుకొని చుట్టూ ఈ రకంగా ఒత్తినట్లయితే మనం ఏదైతే నీళ్లు పోస్తామో ఆ నీళ్ళన్నీ ఇక్కడ ఆగే అవకాశం ఉంటుంది. తీసిన మట్టి అంతా నెట్టిన తర్వాతే ఈ మొక్కను పట్టుకొని చుట్టూ ఒత్తాలి. ఒత్తిన తర్వాత ఏంటంటే రూపిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఈ ప్లాంటేషన్లో డ్రిప్ అనేది అడిషనల్గా వాడట్లేదు. ఏదైతే పామాయిల్ డ్రిప్ ఏదైతే ఉందో ఇక్కడ స్ప్రింక్లర్లు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి, స్ప్రింక్లర్లను ఇక్కడ దాకా పడతాయి. అడిషనల్గా దీని డ్రిప్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆరు ఫీట్ల డిస్టెన్స్లోనే ప్రతి పామాయిల్ మొక్కకి మూడు మొక్కల నుండి నాలుగు మొక్కలు పెట్టే అవకాశం ఉంది. ఇది ఇక్కడ వాళ్ళ టీము ఏదైతే ప్లాంటేషన్ చేయడానికి వచ్చిన టీము వాళ్ళు ఫస్ట్ టైం కాబట్టి ఈ వీడియో కూడా చేస్తున్నాం, మిగతా వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.